అండి. ఏదో పెద్ద సమారాధన జరుగుతూ ఉంటే ఫ్రీగా అందరూ భోజనం తినండి భోజనం తినండి అని వేలకు వేలు వేలకు ఒక 10,000కి మొత్తానికి 10,000 మందికి భోజనాలు పెట్టాలి అని అనుకున్నప్పుడు గబగబ గబగబా అందరూ తినేస్తారు. వెళ్ళి ఎవడికి అందింది వాడు తినేస్తాడు. కానీ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ఆ భోజన సమారాధనని వాటిని సాయంకాలం వరకు రండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎంత పడితే అంత తినేసేయండి, ఎంతవరకు ఎంతైనా తినండి అని అంటాడు. కానీ 1 గంట తర్వాత మొత్తం అయిపోతుంది భోజనాలు. వచ్చిన వాళ్ళు ఒట్టిగా ఖాళీ కంచాలు పట్టుకుని తిరిగి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అట్లాగూ మన బాబుగారి ప్రభుత్వంలో ఉన్న ఇసుకంతా కూడాను నాశనమే మొత్తం అయిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు తీరిగ్గా ప్రభుత్వం ప్రకటిస్తుందన్నమాట, రేపు సెప్టెంబర్ 11 నుంచి ఉచిత ఇసుక అని. అసలు అక్కడ ఊడ్చిపెట్టేసేసారు, మొత్తం మొత్తం ఊడ్చిపెట్టి పడేశారు మొత్తం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోయేటప్పుడు ఆయన ఏం చేశాడంటే, రాబోయేది వర్షాకాలము, జూన్ తర్వాత చాలా వర్షాలు వస్తాయి కాబట్టి ముందే ఆ ఇసుక రీచులలోకి ఆ యార్డ్లలోకి ఏం చేశారంటే ఆయన 80 లక్షల టన్నులు అన్ని చక్కగా సమకూర్చి పెట్టాడు. ఆయన జాగ్రత్త చక్కగా సేవ్ చేసి పెట్టాడు ఆ ఇసుకని. వీళ్ళు జూన్ 4 తర్వాత ఫలితాలు వచ్చి రాకముందే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, కార్యకర్తలు కాదులేండి నాయకులు అని చెప్పాలి, వీళ్ళందరూ ఎగబడిపోయి ఆబగా మొత్తం ఆ ఇసుక అన్నిటినీ మొత్తం ఎవడికి అందినట్టు వాళ్ళు మొత్తం డబ్బు చేసేసుకున్నారు మొత్తం. మొన్న తెలుగుదేశం ప్రభుత్వం చెప్తుంది 48 లక్షలు ఉన్నది టన్నులు ఉన్నది, ఇప్పుడు ఇదంతా ఉచితంగానే ఇస్తాం ఉచితంగానే ఇస్తామని. మొత్తం ఉచితంగా కాదు పాడు కాదు, మొత్తం అందరూ కూడాను ఎవడికి అందినంత వాడు మొత్తం ఒక టన్ను 1000 రూపాయల నుంచి 1500-1600 దాకా మొత్తం అది అమ్ముకుని దోచుకుని డబ్బులు తెగదిన్నారు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమేను. అక్కడ లోకల్గా ప్రతి చోట లోకల్గా ఇసుక రీచుల దగ్గర తెలిసిన వాళ్ళు, అది చూసిన వాళ్ళు అందరూ చెప్తూనే ఉన్నారు. ముఖ్యంగా పర్యావరణవేత్త, వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పబడే రాజేంద్ర సింగ్ గారు, ఆయన మేఘసెసే అవార్డు కూడా వచ్చిందండి. ఆయన ఏంటంటే పోయిన ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో 10,000 కోట్లు సంపాదించింది దండుకున్నారు వీళ్ళు కేవలం ఇసుక మీదేను. ఎందుకంటే ఇసుకని మొత్తం వాళ్ళు మొత్తం ఇసుక ఉచితంగా ఇస్తాము ఉచితంగా ఇస్తాము అని చెప్పి మొత్తం అది మొత్తం డబ్బులు తిన్నారు, ఇసుక తిన్నారు, మొత్తం ఇంత సంపాదించేసుకున్నారు 10,000 కోట్లు మేరకు సంపాదించుకున్నారని ఆయన రాజేంద్ర సింగ్ చెప్తాడనమాట. ఇది మీకు గుర్తుండే ఉంటుంది. వనజాక్షి పాపం ఎంఆర్ఓ అప్పుడు ఇసుక ఎందుకు ఇట్లా దోచుకుంటున్నారు, ఎందుకు ఇంతంత తీసుకుపోతున్నారు అని చెప్పి అని అడిగిన సందర్భంలో ఎవరంటే ఆయన దెందులూరి ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు కూడా ఎమ్మెల్యేను ఆయనేను, మొన్న ఎమ్మెల్యేగా లేడు 2019 నుంచి 24, చింతమనేని ప్రభాకర్. ఆయన సారథ్యంలో ఆయన అధ్యక్షతతో, ఆయన వహించిన అధ్యక్షతలో ఆయన మనుషులు తీసుకెళ్ళిపోతున్నారు. ఇదేంటి ఇట్లా చేస్తున్నారని వనజాక్షి ఎంఆర్ఓ అడిగినందుకని ఆవిడ్ని జుట్టు పట్టుకుని పీక్కెళ్ళిపోయి ఆ ఇసుకలోనే చావగొట్టి ఈడ్చుకెళ్ళి ఆవిడ్ని నానా తన్నులు తన్నారు. ఇష్టం వచ్చినట్టు ఆవిడ మీద ఎగబడిపోయారు అందరూ. ఒక లేడీ అని కూడా చూడకుండా ఏం లేదు, ఆ లేడీ ఆవిడ పవర్స్ ఉపయోగించి ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏదైతే ఆవిడ కర్తవ్యం ఉందో, ఏదైతే దేనికి ఎందుకైతే ఆవిడ ఉద్యోగం చేసి ఎందుకైతే ఆవిడ జీతం తీసుకుంటున్నదో ఆ జీతం తీసుకుంటున్న దాన్ని కరెక్ట్గా నేను న్యాయం చేయాలి అని వెళ్ళి ఇసుక రీచుల దగ్గర పోయి మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న పాపానికి ఆవిడ్ని పట్టుకుని చావ చితగ్గొట్టారు. అందుకే చావ చితగ్గొట్టంలో ఈ ఆడవాళ్ళు మగాళ్ళు లేరండి, చిన్నపిల్లలు లేరు, వృద్ధులు లేరు, ఏం లేదు. వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి అడ్డుపడితే చావగొడతారు, లేకపోతే వాళ్ళకి నచ్చని మాట ఎవరితో ఏదైనా మాట్లాడితే కనుక చావగొడతారు. వాళ్ళకి నచ్చని నాయకుడిని ఎవరన్నా పొగిడితే వాళ్ళని కూడా చావగొడతారు. అది ఏదో కాదేది కవితకు అనర్హం అన్నట్టుగాను చావగొట్టడానికి అనర్హత ఏదీ లేదండి. ఒకటే ఒక అనర్హత ఏదీ లేదు. జెండరు ఏ జెండర్ అయినా పర్వాలేదు, ఏ ఏజ్ అయినా పర్వాలేదు, ఏ కులమైనా పర్వాలేదు, ఎట్లయినా పర్వాలేదు. కానీ ఏంటంటే వాళ్ళ మాటకి ఎవరైనా ఎదురు తిరిగి వాళ్ళకి ఎవరైనా ఎదురు ప్రశ్నలు వేసిన వాళ్ళు చచ్చారే అనమాట. కాబట్టి ఏంటంటే అది ఆ వ్యక్తి వనజాక్షి కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లా ఈ ఉచిత ఏదో 11వ తారీఖు తర్వాత సెప్టెంబర్ 11, ఏనాటి సెప్టెంబర్ 11 ఎప్పుడు వచ్చాను, ఇంకా ఇది జూన్, మనం ఆగస్టులో ఉన్నాం, ఇంకా 10 రోజులు 15 రోజులు ఉంది. అయితే ఆ 15 రోజుల తర్వాత ఈ భూ బకాసురులాగా ఇసుక బకాసురులు ఆగుతారా వీళ్ళు ఏమన్నా? వీళ్ళకు ఉన్న దాహం, వీళ్ళకున్న ఆకలి ఇసుక తింటూ తింటూనే ఉంటారు వీళ్ళు. కాబట్టి బుక్కేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి వీళ్ళకి వీళ్ళ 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 ఆకలి దాటికి ఎవరు ఆగగలుగుతారు 11వ తారీఖు దాకా? అసలు 11వ తారీఖు దాకా ఎందుకు ఆగాల్సి వస్తున్నది? ఇవాళ నుంచి యాజ్ ఆఫ్ now ఇవాళ నుంచి ఉచితంగా తీసుకెళ్ళిపోండి, ఎవరికి దొరికింది వాళ్ళు. ఆయన చెప్పాడు కదా, తట్టలు ఉంటే తట్టల్లో తెచ్చుకొని తీసుకెళ్ళండి, బండ్లు తీసుకుపోయింది. చంద్రబాబు గారు అయితే చెప్పారు కదా, బండ్లు ఉంటే బండ్లు తీసుకుపోయండి, గోతాలు ఉంటే గోతాల్లో తీసుకుపోయండి, తట్టల్లో బుట్టల్లో అన్నిట్లో తీసుకుపోయండి అని ఆయన చెప్పేవన్నీ ఇట్లా అవి చెప్తాడు ఆయన. కానీ ఏంటంటే అక్కడ జరిగేది ఏమి ఉండదు. మరి ఆయన మరి ఆయన మంచి పని చేద్దాం అనుకుంటే అక్కడ చెయ్యనివ్వటం లేదేమో వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఈ భోజనాల తంతులాగే ఉందన్నమాట. ఏదైతే భోజనం ఉచిత భోజనం ఉచిత భోజనం అని అన్నారో ఇప్పుడు అన్న క్యాంటీన్లో కూడా అలాగే జరుగుతున్నది అంటున్నారు. ఏదైతే రోజుకి ఒక క్యాంటీన్ 300 నుంచి 350 మంది తినే క్యాంటీన్లో అందరూ కూడా టీడీపీ నేతలే వెళ్ళి తినేస్తున్నారు. పేదవాళ్ళు ఎవడన్నా వెళ్ళిపోని 5 రూపాయలు చెల్లించి తిందామా అంటే అక్కడ ఏం ఉండటం లేదు, ఒక మెతుకు ఉండటం లేదు అని వాపోతున్నట్టుగాను, ఇదిగో అట్లాగే ఇదిగో ఇసుక ఉంది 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 అని చెప్పేసి వాళ్ళు పోతారన్నమాట. అంటే అక్కడ ఏం ఉండదు, చావదు, ఏం లేదు, బూడిదే మిగులుతుంది చివరికి. అక్కడ బూడిద కూడా ఉంటుందో లేదో మరి మనకు తెలియదు. కాబట్టి ఇసుక కథ అయిందనమాట ఆంధ్రప్రదేశ్కి. ఇసుక అసలు ఏది కూడాను వదిలిపెట్టే సమస్య లేదనమాట. డబ్బులు దేనితో అయినా డబ్బులు సంపాదించుకోవచ్చు. కేవలం డబ్బులు కావాలి మనకి, డబ్బులు కావాలి. ఆ డబ్బులు ద్వారా సంపాదించే లగ్జరీస్ కావాలి, భూములు కావచ్చు, దేవేంద్ర భవనాలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. కాబట్టి ఇది ఒకటే మక్సద్ అనేది, డెస్టినేషన్ అనేది ఒకటే, గమ్యం అనేది ఒకటే అనమాట వీళ్ళకి. ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు. సో అదండి సంగతి. ఉచిత ఇసుకతో మరి ఉచిత ఇసుక పాడుగాను అది ఎట్లా ఉందో కానీ అక్కడ బూడిద కూడా రాళ్ళ దొరికేలాగా లేదనమాట. కాబట్టి ఇంతే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఈ సీజన్ ఒకటిసారి అయిపోయింది. 24 వచ్చిన వర్షాలతోనే కొట్టుకొస్తుంది కాబట్టి ఇప్పుడు అయిపోయింది. ఈ వచ్చే పై సంవత్సరం నుంచి కూడాను ఇంతే, ఈ మిగిలిన 4 సంవత్సరాలు కూడాను ఇలాగే జరిగిపోతుంది అని మనం ఆశిద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.